నమస్తే అండి. ఈ ప్లాంటు ఆయుర్వేదంలో వైద్యులు ఈ మొక్క భాగాలను కొన్ని వ్యాధులకు ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో గోక్షర అని కూడా పిలుస్తారు. తెలుగులో palleru మరియు ఏనుగు palleru అని పిలుస్తారు. ఏనుగు palleru ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పుష్పాలను ముద్దగా నూరి ఎండబెట్టి పొడి రూపంలో రెండు గ్రాముల మోతాదుగా తీసుకుని అందులో ఎండు ద్రాక్ష పండ్లతో కలిపి తరచూ సేవిస్తే ఆయాసం, ఉబ్బసం వంటివి తగ్గుతాయి. palleru కాయలు, అశ్వగంధ వేర్లు వీటి సమభాగాలు సూక్ష్మ చూర్ణాన్ని అర టీ స్పూన్ మరియు రెండు టీ స్పూన్ తేనెతో కలిపి తీసుకుంటే క్షయవ్యాధి దగ్గును హరింపచేస్తుంది. ఆకులు ఈకల మాదిరి పిన్నేటి ఆకారంలో కలిగి ఉంటాయి. పంతొమ్మిది వందల ఎనభై నుండి ఈ మొక్క సారాలను ఆహార పదార్థముగా ఉపయోగించబడుతున్నప్పటికీ పురుషులలో శరీర నిర్మాణానికి లేదా లైంగిక వృద్ధికి సహాయపడడానికి టెస్టోస్టెరాన్ స్థాయిలను పెంచుతుందని నిపుణులు చెప్పబడి ఉంది. ఇందులో ఫైటోకెమికల్స్లలో స్టెరాయిడ్ సపోనిన్లు కలిగి ఉంటాయి. మొక్కలోని విషపూరిత సమ్మేళనాలను హానికరమై మోతాదులో తీసుకున్నప్పుడు కాలేయానికి హాని కలిగిస్తాయని చెబుతున్నారు. పురాతన ఆయుర్వేదంలో ఈ మొక్క యొక్క వేర్లు, కాయలు ఆరోగ్య సమస్యలకు చికిత్సగా ఉపయోగించేవారు. అలాగే ఆకులను మూత్రపిండాల సమస్యలు మరియు రక్తపోటు సమస్యలకు ఉపయోగపడతాయి. ఈ మొక్క యొక్క సైంటిఫిక్ నేమ్ పెడాలియం మ్యూరెక్స్ అని. సాధారణంగా రెండు నుంచి మూడు అడుగుల పొడవుతో పెరిగి క్రమరహిత ఆకారంలో ఉండే ఆకులు ఉంటాయి. ఇందులో భాగాలు కూడా ఇతర ఉపయోగాలకు వడదెబ్బ, ఋతుక్రమ సమస్యలు, అమెనోరియా, జ్వరం చికిత్సలో వైద్యులు ఉపయోగిస్తారు. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగినందున చర్మవాపులు, ఆస్తమా మరియు అల్సర్ వంటి సమస్యలకు ఉపయోగిస్తారని చెప్పబడి ఉంది.